ఒక సినిమా అతడు అనుకుంటాను, అందులో ఆయన ఒకసారి వాడి శత్రు గ్యాంగ్లో చూసినప్పుడు ఆ అబ్బాయి ఆ శత్రువుకు మంచం మీద కట్టేసి ఉంటాయి కాళ్ళు చేతులు. ఆ అమ్మాయి శృంగారం చేస్తానికి వస్తూ ఉంటుంది. అదే టైంలో ఇతను వెళ్ళి ఈజీగా, ఎందుకంటే అతను ఆల్రెడీ కట్టేయబడి ఉన్నాడు కనుక చకచక కాల్ చేసి తన కింద ఉన్న అసిస్టెంట్స్కి చెప్తాడు, ఈ సిస్టమ్ ఏదో బాగున్నట్టుంది, రేపు నాకు ఇది కూడా ఇది అరేంజ్ చేయండి అని. వెరైటీస్ కొన్ని ఉంటాయి, అవన్నీ మీరు మీరు క్రియేట్ చేసుకోవాలి. మీకు అవి తోచనప్పుడు నౌడేస్ సోషల్ మీడియాలో కొన్ని ట్రింగ్ అని, ట్రాంగ్ అని ఇట్లాంటి పేర్లతో కొన్ని కార్డ్స్ అమ్ముతున్నారు. ఆ కార్డ్స్లో వంద కార్డ్స్ ఉంటాయి. మీరు ఆ కార్డులో ఒక చోట కిస్ your partner అని, ఇంకో చోట టచ్ your partner అని, ఇట్లాంటివి ఏవో కొన్ని ఉంటాయి. సో ఇవన్నీ కూడా మీరు మీ ఇచ్చ మీరు క్రియేట్ చేసుకొని మీరు ఎంజాయ్ చేయడానికి వీలుంటుంది. నాలుగు గోడల మధ్యలో జరిగే విషయాలు మీ సొంతము. వాటిని మీరు ఫోటోలు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టకండి. సోషల్ మీడియాలో ఆ రోజు మీకు గొప్పలు చెప్పుకున్న నెక్స్ట్ డే అది మీకు నెగిటివ్ పాయింట్ అవుతుంది. ఎంజాయ్ చేయడం నేర్చుకోండి. ప్రైవసీ మెయింటైన్ చేయడం కూడా అంతకన్నా ఎక్కువ ఇంపార్టెంట్.